Super star Mahesh Babu romantic cinema తీయబోతున్న వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అది ఎవరో కాదండి, మన sekhar kammula. రీసెంట్ గానే కుబేరా సినిమాతో మంచి హిట్ కొట్టడం జరిగింది. మన sekhar kammula చాలా మంచి మంచి సినిమాలు ఇండస్ట్రీకి అందించాడని చెప్పుకోవచ్చు. ఫిదా సినిమా కానీ, లీడర్ సినిమా కానీ, గోదావరి సినిమా కానీ, ఇలాంటి మంచి మంచి సినిమాలు తెలుగు ఇండస్ట్రీకి అందించిన వ్యక్తి, ఒక దిగ్గజమైన డైరెక్టర్ అంటే మన sekhar kammula గారు. సో రీసెంట్ గానే ధనుష్ తోని కుబేరా సినిమాతో మంచి హిట్ కొట్టడం జరిగింది. మొత్తం ఇండస్ట్రీ మొత్తం sekhar kammula వైపు మాట్లాడుకుంటారంటే అది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. కానీ నిన్న కుబేరా సక్సెస్ మీట్ లో సందర్భంగా ఒక చిన్న మీటింగ్ లో తను మాట్లాడడం జరిగింది ఏంటంటే, ఒకవేళ నాకు మహేష్ బాబుతో ఛాన్స్ వస్తే నేను 100% ఒక రొమాంటిక్ సినిమా తీస్తా అని తను చెప్పడం జరిగింది. అదేవిధంగా విజయ్ దేవరకొండతో అయితే లవ్ స్టోరీ సినిమా తీస్తా అని కూడా తను చెప్పడం జరిగింది. మన కీర్తి సురేష్ తోని మంచి ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలు తీస్తా అని చెప్పడం జరిగింది. మన ఎన్టీఆర్ తోని రెబల్ లాంటి ఒక సినిమా, ఒక మాస్ ఎలిమెంట్ సినిమా తను తీస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన అడివి శేష్ గానీ, సో సిద్ధు జొన్నలగడ్డ కానీ వీళ్ళతో ఒక ఇంటెన్సిఫై సినిమా తీస్తా అన్నట్టుగా ఆ మీటింగ్ లో తను మాట్లాడడం జరిగింది. సో ఆ వార్తలో మాట్లాడిన మెయిన్ గా మన మహేష్ బాబుకి రొమాంటిక్ సినిమా తీస్తాన్న మాట మాత్రం సోషల్ మీడియాలో చాలా వైరల్ మారింది. నిజంగానే ఒకవేళ mahesh babu రొమాంటిక్ సినిమా తీస్తే ఎలా ఉంటది, నిజంగానే sekhar kammula ఎటువంటి సినిమా చేస్తాడా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.